కార్యకర్తలకు, జన సైనికులకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నరసన్నపేట నాలుగు మండలాల ప్రజానికానికి మీరు హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నరసన్నపేట నియోజకవర్గం దద్దరిల్లే విధంగా ఈ రోజు కదలి వచ్చినటువంటి జనం చూస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకా నిద్ర పట్టే పరిస్థితి లేదు. వాళ్ళకి ఈ రోజు డిసైడ్ అయిపోయారు. నరసన్నపేటలో జగన్ పని అయిపోయింది, నరసన్నపేటలో వైసీపీ పని అయిపోయింది, నరసన్నపేటలో ఫ్యాన్ రెక్కలు విరిగిపోయాయన్నది ఈ రోజుతో తేలిపోయిందని తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం చూస్తుంటే నామినేషన్ కార్యక్రమంలాగా లేదు, ఎలక్షన్ల కోసం ప్రచారం చేసే కార్యక్రమంలాగా లేదు. దగ్గు రమణమూర్తి గారు యాభై వేల మెజారిటీతో గెలిస్తే ఆ విజయోత్సవ సభ ఏ రకంగా ఉంటుందో నరసన్నపేట ప్రజలకి చూపించే విధంగా కథలు వచ్చినటువంటి జనం చూస్తే తెలుస్తుంది. నరసన్నపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా డిసైడ్ అయిపోయారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మళ్ళీ రావాలి, పవన్ కళ్యాణ్ గారి తాలూకా సహకారం మాకుండాలి, అలాగే దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి తాలూకా ఆశీర్వాదం మాకుండాలి. అది జరగాలనంటే సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా మనందరి అభిమాన నాయకుడు బగ్గు రమణమూర్తి గారిని అఖండమైనటువంటి మెజారిటీతో మనం గెలిపించాలని తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి నరసన్నపేటలో అడుగు పెట్టే అవకాశం ఉందా? అడుగు పెట్టే హక్కు ఉందా? ఓటు అడిగే హక్కు ఉందా? ఎక్కడ కూడా లేదు. ఐదు సంవత్సరాలు అంబేద్కర్ జంక్షన్ ఇక్కడ పక్కన విధ్వంసం చేస్తున్నారు. ఇక్కడ అన్ని కూడా కొట్టి అన్ని కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఇబ్బంది పెట్టింది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. భూముల మీద కబ్జాలు చేశారు, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దాడులు చేశారు, సామాన్య ప్రజల్ని ఇబ్బందులు పెట్టారు, అనేక సమస్యలు తీసుకొని వచ్చారు. ఎర్రన్నాయుడు గారి పార్కుని కబ్జా చేయడానికి చూశారు, సచివాలయం దగ్గర చెరువుని కబ్జా చేయడానికి చూశారు, ఆస్తులు అమ్ముకోవడానికి చూశారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది పెట్టి ఈ రోజు నరసన్నపేట నియోజకవర్గంలో ఏ ఒక్కరు కూడా సుఖంగా లేకుండా చేశారు. అటువంటిది వాళ్ళకి మనం బుద్ధి చెప్పాలనంటే రేపు మే పదమూడో తేదీన జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుడి మాదిరిగా పనిచేసి మీ తాలూకా గ్రామాల్లో, మీ తాలూకా ఊర్లలో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకి.